జై శ్రీమన్నారాయణ. ఈరోజు 193వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తమోధ్యాయః కాళీయ దమనము. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇతి సంస్మారితః కృష్ణః స్మితభిన్నోష్ట సంపుటః ఆస్ఫోట్య మోచయామాస స్వదేహం భోగిబంధనాత్. ఇట్లు స్మరింపచేయబడిన కృష్ణుడు చిరునవ్వుతో వేరైన పెదవులు కలవాడై భుజములు చరిచి తన దేహాన్ని భోగిబంధనము నుంచి విడిపించుకొనెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఇతీతి స్మిత భిన్నేతి మయోద్ఘాటనాత్ స్మితోదయా. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఇతి అని, స్మిత భిన్న అని, మాయను తెలిపినందున చిరునవ్వు మొలకెత్తినది అని. ఆనమ్య చాపి హస్తాభ్యాం ఉభాభ్యాం మధ్యమం శిరః ఆరుహ్య భుగ్న శిరసః ప్రణనర్తోరు విక్రమః. గొప్ప పరాక్రమము గల శ్రీకృష్ణుడు రెండు చేతులతో కాళీయుని మధ్యమ శిరస్సును వంచి వంగిన శిరస్సుపై నర్తనము చేసెను. ప్రాణాః ఫణే భవాంసాశ్చ కృష్ణస్యాంఘ్రీ నికుట్టనైః యత్రోన్నతిం చ కురుతే ననామాస తతశిరః. శ్రీకృష్ణ భగవానుని పాదఘట్టనములతో కాళీయుని ప్రాణములు అతని పణములో చేరెను. ఎత్తిన శిరస్సును వంచెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ప్రాణ ఇతి నికుట్టనే ప్రహారైః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రాణాహ అని, నికుట్టనైః అనగా ప్రహారముల చేత. మూర్ఛముపాయయో భ్రాంత్యా నాగః కృష్ణస్య రేచకైః దండపాత నిపాతేన వవామ రుధిరం బహు. శ్రీకృష్ణుని భ్రాంతిరేచక దండనిపాతములతో కాళీయనాగుడు మూర్ఛను పొందెను. చాలా రక్తమును వాంతి చేసుకొనెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా మూర్ఛామితి భ్రాంతిరేచక దండపాతాః నృత్యోక్తాః పాదన్యాస విశేషాః యదాహ భరతః. అంతర్భ్రమరీకాగ్నేయ భ్రమరీ బాహ్యపూర్వికా అలగ్నభ్రమరీ చ స్యాదుచితభ్రమరీ తదా చిత్రభ్రమరికా చైవ చక్రభ్రమరికా తదా తిర్యగ్భ్రమరికా చేతి భ్రమాः సప్త ప్రకీర్తితా. పార్శ్వాత్ పార్శ్వాంతు గమనం స్ఖలితైశ్చలితైः పదైः వివిధైశ్చైవ పాదైశ్చ పాదరేచక ఉచ్యతే. పార్శ్వస్య స్థితా భూమా ఊర్ధ్వమగ్రతలం తథా అంగుళ్యశ్చాంచితా సర్వాః పాదాస్త్వంచితः స్మృతః. పృష్ఠతో హ్యంచితం కృత్వా పాదమగ్రతలేన తు ద్రుతం నిపాతయేద్భూమౌ చాదినూపురపాదికా చరణం నూపురం కృత్వా పురతః సంప్రసారయేత్ క్షిప్రమావిద్ధకరణం దండపాతాతు సా స్మృతేతి.
విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. మూర్ఛామితి భ్రాంతిరేచక దండపాతమును వృత్తములో చెప్పిన పాదన్యాస విశేషాలు. ఈ విషయమునే భరతుడు ఇట్లు చెప్పినాడు. అంతర్భ్రమరిక, బాహ్య పూర్విక భ్రమరిక, అలగ్న భ్రమరి, ఉచిత భ్రమరి, చిత్రభ్రమరిక, చక్రభ్రమరిక, తిర్య భ్రమరిక అని 7 భ్రమలు చెప్పబడినవి. స్ఖలిత చలిత పదములతో ఒక పార్శ్వము నుండి ఇంకొక పార్శ్వమునకు వెళ్ళుట వివిధ పాదములతో చేయు దానిని పాదరేచకమందరు. మడమలు భూమి మీద నిలిపి అగ్రతలం పైకి ఉంచి అన్ని వేళ్లు వంచినచో అది అంచిత పాదమందరు. అగ్నతలముతో పాదమును వెనుకకు వంచి వేగముగా భూమి మీద పడవేసినచో అది నూపుర పాదిక. చరణమును నూపురము చేసి ముందుకు చాపవలెను. త్వరగా ఆ విధము చేసినచో దానిని దండపాతమందరు. తం విభుగ్న శిరోగ్రీవం ఆస్యేభ్యశ్రుతశోణితం విలోక్య కరుణం జగ్ముస్తత్పత్న్యో మధుసూదనం. మెడ శిరస్సు వంగి ఉన్న నోళ్ల నుంచి ముఖముల నుండి నెత్తురోడుచున్న కాళీని చూచి అతని భార్యలు జాలిగా మధుసూదనుని సమీపించిరి. నాగపత్న్యః ఊచుః నాగపత్నులు పలికిరి. జ్ఞాతోసి దేవదేవేశ సర్వజ్ఞస్వమానుత్తమః పరంజ్యోతిరచింత్యం యత్ తదంశః పరమేశ్వరః. దేవదేవేశ, నీవు సర్వజ్ఞుడవు, సాటిలేని వాడివి, పరంజ్యోతివి, అచింత్యాంశ అయిన పరమేశ్వరునిగా తెలియబడితివి. న సమర్థాసురాస్తోతుం యమనన్యభవం విభ్రుం స్వరూపవర్ణనం తస్య కథం యోషితత్కర్ష్యతి. అనన్యభవుడైన సర్వవ్యాపిని దేవతలే స్తోత్రము చేయజాలరు. అటువంటి వాని స్వరూప వర్ణనము స్త్రీ ఎట్లు చేయగలదు? యస్యాఖిల మహీ వ్యోమ జలాగ్నిపవనాత్మకం బ్రహ్మాండమల్పకల్పాంశః స్తోష్యామస్తం కథం వయం. సకల భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయుమయమైన బ్రహ్మాండము నీకు అల్పాల్ప అంశము. అట్టి నిన్ను ఎట్లు స్తుతించదము? యమతో న విదుర్నిత్యం యత్స్వరూపం హి యోగినః పరమార్థమణోరల్పం స్థూలాత్ శూలం నతాహస్మతం. యోగులు కూడా తెలియని స్వరూపము గల పరమార్థమును అణువు కంటే అణువును, మహత్తు కంటే మహత్తును నమస్కరించుచున్నాను. నయస్య జన్మనే తథా నయస్య జన్మనే దాత యస్య చాంతాయనాంతకః స్థితికర్తా న చాన్యోస్తి యస్య తస్మై నమః సదా. ఎవని జన్మకు బ్రహ్మ, అంతమునకు యముడు, ఇంకొక స్థితికర్త ఇతరులు లేరో అతనికి నిత్యము నమస్కారము. కోపస్వల్పోపి తే నాస్తి స్థితిపాలనమేవ తే కారణం కాళీయస్యాస్య దమనే శ్రూయతాం వచః. నీకు కొంచెము కూడా కోపము లేదు. స్థితిపాలనయే కాళీయుని దమనమున కారణము. నా మాట వినుడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. కోప ఇతి స్థితిపాలనం లోకమర్యాదాస్థాపనం శ్రూయతామద అదాస్మాద్వచనం శ్రూయతాం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. కోపాన్ని స్థితిపాలనమనగా లోకమర్యాదాస్థాపనము. శ్రూయతామద మా మాట వినుడు.